మెడికల్ కాలేజ్ వస్తే ఒక ఉదాహరణ చెప్తా. మా మహబూబ్నగర్లో మొట్టమొదటి మెడికల్ కాలేజ్ మాకు వచ్చింది. మెడికల్ కాలేజీ కాకముందు హాస్పిటల్లో 17 మంది డాక్టర్లు ఉంటే మెడికల్ కాలేజ్ వచ్చినందుకు ఇలా 215 మంది డాక్టర్లు ఉన్నారు. ఆ రోజు 70 మంది నర్సులు ఉంటే ఈరోజు 490 మంది నర్సులు ఉన్నారు. అంటే ఒక్క కాలేజ్ వస్తే హాస్పిటల్ ఎంత డెవలప్ అవుతుంది, ఒక హాస్పిటల్ వస్తే ఆ పేద ప్రజలకు ఎంత లాభం అవుతుందో ఆలోచన చేయాలి. ఒక osmania Hospital నీళ్లు చూపించి మొత్తం వైద్యం ఏదో అయిపోయిందని భ్రమలు చేయకండి. భ్రమలలో ఎవరు లేరు ఇక్కడ. పేదవాళ్ళకు వైద్యం అందించాలని హాస్పిటల్లో కేసీఆర్ కిట్ తెచ్చింది. ముసలి వాళ్లకు 60 సంవత్సరాలు నిండిన వాళ్లకు కళ్ళద్దాలు ఇచ్చింది. ఎంతమంది అభాగ్యులకు గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యం అందేటట్టు చేసింది. మీ పరిపాలనలో నేను రాని బిడ్డ తెలంగాణలో, ఇప్పుడు కాదు ఆనాటి ప్రభుత్వంలో నేను రాని బిడ్డ సర్కారు దవాఖానకు అన్నారు. ఇవాళ ఒక్కసారి సర్కారు దవాఖాన పోయి మీరు చూడండి ఏ రకమైన వైద్యం అందిస్తున్నామో. ఊర్లలో ఉండే ఆశా వర్కర్ నుంచి ప్రైమరీ హెల్త్ సెంటర్ నుంచి హాస్పిటల్ వరకు నాటి పేషెంట్ల డాటా చూపించుకోండి. ఓపీ ఈరోజు చూపించండి. మీ ఆయంలో ఏదో పెద్దగా ఉరగబెట్టినట్లు, ఇలా మేమేదో ఖరాబ్ చేసినట్లు, Congress గవర్నమెంట్లో అద్దాల మేడ కట్టినట్లు, osmania Hospital కూడా వాళ్ళే కట్టినట్లు, ఇవాళ మేము వచ్చి ఖరాబ్ చేసినట్లు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లోనే వీళ్ళు ఆనాటి ముఖ్యమంత్రులతో ఇనాగ్రేషన్ చేయించి అద్దాల మేడ కట్టి గ్రానైట్ రాళ్ళు వేసి పెద్ద ఉరగబోసినట్లు, 6 ఏళ్ళలో వచ్చి మేము బొక్కలు పెట్టి నీళ్ళు పోసినట్లు, ఆయన స్లాబ్ వేపిస్తే మేము బొక్కలు పెట్టినట్లు, అందుకే నీళ్ళు వచ్చినట్లు దాని మీద చూపించి ఓహో ఫోటోల మీద ఫోటోలు పెట్టి మాట్లాడుతున్నారు. ప్రతిపక్షాల పాత్ర ఇక్కడ లేదు, పాత్ర పోషించట్లేదు. ప్రతిపక్షం అంటే సలహా సూచనలు ఇవ్వాల. ఆనాడు పరిపాలనలో కూడా వీళ్ళ పాత్ర మంచి లేదు, అధికారంలో ఉన్నటువంటి పాత్ర నీచంగా ప్రవర్తించిన ఈ ప్రాంతం పట్ల ఇవాళ ప్రతిపక్ష హోదాలో పబ్లిక్ పెట్టినా కూడా ఇవాళ వీళ్ళ తీరు కూడా మారలేదు.
ఏ కట్టడం కడదామంటేనేమో కోట్లు వేస్తారు, కోర్టు కేసులన్నీ తీసి కడితేనేమో దాన్ని రాద్ధాంతం చేస్తారు. సెక్రటరియట్ కట్టిన రాద్ధాంతమే. సెక్రటరియట్లో చూసిండ్రు, పాత భవనం ఉంది, ఓ 20 ఏళ్ళ నుంచి చుట్టుముట్టు కంచేసిండ్రు, పడిపోయినటువంటి దాని పక్కల బోర్డులు పెట్టిండ్రు, ఈ బిల్డింగ్ పక్కకు నుంచి పోవద్దు అని. ఆ బిల్డింగ్ పక్కల బిల్డింగ్లలో సెక్రటరియట్ సంసారం. ఇది కూడా ఆ బిల్డింగ్ కూడా కొట్టకుండా పక్కల కట్టాలంటారు. కట్టాలంటే ఎన్ని ఫ్లోర్లు కట్టాలి, ఎంత మెడికల్ కళాశాలకు సంబంధించినటువంటి హాస్పిటల్లో ఎన్ని ఎకరాలు ఉండాలి, ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి. మరి పక్కన బిల్డింగ్ కట్టి ఇది కూలిపోతుంటే మనుషుల మీద పడుతుంటే మరి దానికి భావ్యమా?
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.